Hi friends, welcome to Ammu and Amma channel అండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మనము పచ్చి శనగపప్పు అండి, పచ్చి శనగపప్పు ముల్లంగి కర్రీ చేస్తున్నామండి. చాలా బాగుంటుంది. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి, శనగబేళ్ళు గ్యాస్ ట్రబుల్ అంటారు కదండి. ఇప్పుడు మనం ఇది ముల్లంగి యూజ్ చేసుకున్నామంటే చాలా మంచిదండి. మూలాలు ఉన్న వాళ్ళకి కూడా చాలా చాలా మంచిది. చూడండి, నేను షార్ట్లో పెట్టేసినన్ని నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నా. నేను ఒక కప్పుకి, చిన్న కప్పుకి శనగపప్పు ముందుగానే నేను ఉడికించుకొని బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఒక 2 ముల్లంగి తీసుకున్నా. ఇవి కూడా స్టీమ్ చేసిన ఆయిల్, నేను వాటర్లో అయితే ఉడికించలేదండి. మామూలుగా ఇడ్లీ పాత్రలో పెట్టి నేను స్టీమ్ చేసిన. ఎందుకంటే మనం ఆయిల్ అయితే దీని ఫ్లేవర్ అంత ఇది వాటర్లో అయితే సారీ అండి, వాటర్లో బాయిల్ చేస్తే ఫ్లేవర్ పోతుంది కాబట్టి నేను స్టీమ్ చేసి పెట్టుకున్నా. ఒక చిన్నది మెంతాకండి, ఒక చిన్న కట్ట మెంతాకు తీసుకున్నా. కొంచెము చింతపండు రసము మనం పులుపుకి తగినంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది చింతపండు కూడా వేస్తే. చూసారు కదండి. ఇంకా వచ్చేసి ఒక కొంచెము కొత్తిమీర తీసుకున్నా, కొంచెం కొత్తిమీర తీసుకున్నానండి. ఇది వచ్చేసి మనకి కారము, కొంచెం ధనియాల పొడి, పసుపు, కళ్ళుప్పు అండి. ఇవి 2 టమాటాలు చిన్నవి తీసుకున్నా. ఇంక ఇది వచ్చేసి ఒక ఆనియన్స్ పెద్దది, 2 పచ్చిమిర్చి, 5 ఎల్లుల్లి రెబ్బలు తీసుకున్నానండి. కొంచెం వాటర్ అండి, ఉడికించుకున్నాక వాటర్ కావాలి కదా. మనం రెడీ చేసి పెట్టేసుకున్నాం కదండి. ఇంకా కర్రీ అయితే రెడీ చేసేద్దామండి. చాలా బాగుంటుందండి. చపాతీలోకి కానీ సంగటిలోకి కానీ రైస్లో కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇంకా మన కర్రీ అయితే రెడీ చేసేద్దాం. ఆయిల్ పెట్టేసామండి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదా. మనం ఇప్పుడు ఆనియన్స్ ఒక 5-6 ఎల్లుల్లి రెబ్బలు అట్లే తీసుకోండి, కట్ చేయొద్దు. కూరలో మీకు ఒకవేళ తగిలినా కూడా అలానే తినేసేయండి, బాగుంటుంది. బీపీ ఉన్న వాళ్ళకి కూడా. చూసారు కదండి, ఇలా ఒక ఎల్లుల్లి రెబ్బలు ఇలానే ఉడికిచ్చేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అవసరం లేదండి దీనికి. ముల్లంగి ఫ్లేవర్ కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలానే చేసుకోవాలి. జలుబు చేసిందండి నాకు కొంచెం, అందుకు నేను వీడియో లేటుగా పెడతాను ఈరోజు. ఇలా కొంచెము బ్రౌన్ కలర్ అయితే రావాలి. చూడండి, ఇలా మెంతాకు వేసుకోవాలండి. ఇలా వేసుకున్నామంటే ఆయిల్లో కొంచెము అది కొంచెం ఏగిందంటే చేదు అనేది ఉండదు, ఫ్లేవర్ బాగా వస్తుంది. ఇలా కొంచెం మెంతాకు బాగా ఆయిల్లో డ్రై అవ్వాలి ఆనియన్స్తో పాటు. చాలా మంచిదండి ముల్లంగి. కొన్ని కొన్ని వ్యాధులు కూడా చాలా మంచిదండి. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి కానీ ఇలా చేసుకొని తిన్నారంటే, తినని వాళ్ళు కూడా, పిల్లలు ముల్లంగి అంటే ఇష్టం లేని వాళ్ళు ఇలా మీరు కొంచెం శనగపప్పు ఉడికి చేసి వేసినారంటే చాలా ఇష్టంగా తింటారు. చపాతీలో కూడా సూపర్ ఉంటుందండి, సంగటిలో కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా కొంచెము ఫ్రై అయినాక దీంట్లోనే మనం టమాటా ముక్కలు ఒక 2 కరివేపాకు రెమ్మలు వేసినానండి నేను, మీకు ముందు చూపించలేదు కదా. ఇది కొంచెం ఆయిల్లో టమాటా కూడా కొంచెం కుక్ అయిందంటే బాగుంటుంది. ఎందుకంటే మనం శనగపప్పు ముందుగానే ఉడికించి పెట్టేసుకున్నాం కదండి, ముల్లంగి కూడా బాయిల్ చేసి పెట్టుకున్నాం కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. ఈ మనం ఆనియన్స్, టమాటా, వెల్లుల్లి అన్నీ కూడా మనము ఆయిల్లో కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నామంటే అది ఆల్రెడీ ఉడికిపోయింది కదా, బాగుంటుంది. ఇవి కొంచెం మనము ఫ్రై అయినిద్దాం బాగా. అప్పుడు మసాలాలన్నీ యాడ్ చేసుకున్నాను. మసాలాలు ఏం అవసరం లేదండి దీనికి, ఓన్లీ కొంచెం ధనియాల పొడి, కొంచెం కారము, పసుపు, ఉప్పు అయితే సరిపోతుందండి. కొంచెం చింతపండు రసం వేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే వేసుకోండి, చింతపండు వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చండి. చాలా చాలా thanks అండి అందరికీ. నేను పేరు పేరు చెప్పలేను కానీ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా నా తరపు నుంచి thanks అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. నాకు ఎలా సపోర్ట్ చేస్తున్నారో అలానే మీరు లైక్ చేసినట్టుగా కూడా నాకు కమెంట్ బాక్స్లో కొన్ని కామెంట్స్ పెట్టినారంటే నేను హ్యాపీగా ఫీల్ అవుతానండి. అక్క మీరు చేసే ప్రతి ఒక్క వంటకం బాగుందన్నారంటే నేను ఇంకా హ్యాపీగా మీకు మంచి రుచికరమైన వంటలతో, కొత్త కొత్త వంటలతో అయితే మీ ముందుకు వచ్చేస్తానండి. చూసారు కదండి, ఇలా టమాటా కొంచెము కుక్ అయిందంటే సరిపోతుందండి. ఇప్పుడు మనము ఇలా ఇలా కొంచెం ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి డ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ముల్లంగి వేసేసుకుందామండి. ఆల్రెడీ మనం ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి ఇది ఏం పెద్ద కుక్ అవసరం లేదు మనకి. మళ్ళీ మనము శనగపప్పు ఉడికించి పెట్టుకున్నాం కదండి, ఇది కూడా వేసేసుకుందాం. ఇలా ఇది కొంచెం కుక్ అయినాక మనము చింతపండు వేద్దామండి. ఇప్పుడైతే వేయకూడదు, మనము ఇప్పుడే వేసినామంటే పులుపు తగిలితే మసాలా సరిగ్గా ఉడకదు కాబట్టి కొత్తిమీర, చింతపండు అనేది మనం మళ్ళీ ఒక 5 నిమిషాల తర్వాత వేద్దాము. మూత పెట్టేసుకుందాము ఒక 2-3 నిమిషాలు. చూసేద్దాం ఫ్రెండ్స్. చూడండి, బాగా పప్పులు ముల్లంగి బాగా కొంచెము ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనము చింతపండు రసం అండి, కొంచెం మరీ పులుపు అయితే ఎక్కువ అయితే వేసుకోవద్దు. దీంట్లోనే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాము. కొంచెం ఒక సుక్క వాటర్ వేసుకుందామండి. ఇది దగ్గరగానే ఉండాలి, మరీ పులుసు అయితే వద్దు. చూసారు కదండి, నేను మరీ ఎక్కువ అయితే వేయలేదు. ఈ చింతపండు పులుసు కొంచెం కుక్ అయినాక మనము స్టవ్ అయితే కట్టేసుకుందాము. ఇది కూడా మనం ఒక 2-3 నిమిషాలు, ఒక 5 నిమిషాలు అయితే కుక్ చేసేద్దాము. మూత పెట్టేసి ఈజీగా మన కర్రీ రెడీ అయిపోతుంది.
చూసేద్దాం ఫ్రెండ్స్. చూడండి, రెడీ అయిపోయింది. ఈ మాత్రం గ్రేవీ అయితే ఉండాలి. సంగట్లో కానీ, రైస్లో కానీ, చపాతీలో కానీ బాగుంటుంది. ఇంకా రండి, మనం బౌల్లోకి సర్వ్ చేసేద్దాం. కట్టేద్దామండి గ్యాస్ అయితే. చూడండి ఫ్రెండ్స్, మనము ముల్లంగి చెనగపప్పు కర్రీ అయితే రెడీ చేసేసాం కదండి. ఎంత కలర్ఫుల్గా వచ్చేసిందో. దీనిపైన మనము కొంచెము గార్నిష్ చేసుకుందాము కొత్తిమీరతో. చూసారు కదండి, ఎంత సూపర్ అండ్ టేస్టీ ముల్లంగి చెనగపప్పు కర్రీ అండి. మీకు కనుక నచ్చితే మన ఛానల్కి ఒక లైక్ చేసి subscribe చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.